Hi friends, welcome. ఈరోజు మన రెసిపీ వినాయక చవితి స్పెషల్ పాల ఉండ్రాళ్ళు. ఎలా చేయాలో చూద్దాం పదండి. మరి దీనికోసం ముందుగా 1 cup rice overnight soak చేసుకోవాలి. ఎంత rice అయితే మనం నానబెట్టుకున్నామో అంతకి 2 పోర్షన్స్ వాటర్, అంటే 1 కప్పు తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. మనం ఈ ఉండ్రాలు ప్రిపేర్ చేసినప్పుడు ఓన్లీ ఈ వాటర్ మాత్రమే యూస్ చేయాలి, ఇంకా ఎక్స్ట్రా వాటర్ వాడకూడదు. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ వాటర్ ఏమీ వేసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్లా అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో కొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ చేసిన దానిలో కొంచెం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ చేసిన మిశ్రమంలో మిగతా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని మనం మిక్సీ చేసుకున్న దాన్ని దానిలో వేసుకోండి. దానిలో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ పంచదార వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి, లేదు అంటే అడుగంటేస్తుంది. ఇలా దగ్గరగా పడుతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే కలుపుకొని ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. అది కొంచెం చల్లగా అయిన తర్వాత చేతికి ఇలా నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసుకోండి. మేమైతే ఇలా చిన్న చిన్న బాల్సే చేస్తామండి. ఎవరికి నచ్చిన విధంగా అలా చేసుకోండి. అన్నీ ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక తపేలా పెట్టుకొని దానిలో కప్పుకి 4 కప్స్ పాలు వేసుకొని పాలను మరగనివ్వండి. ఇది ఇలా మరిగిన తర్వాత 1 కప్పు మనం rice తీసుకున్నాం కదండి, 1 కప్పు rice కి 1 కప్పు పంచదార, 1 కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోండి. మీరు వేసుకోవాలనుకుంటే కొబ్బరి ముక్కలు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఒక ఉడుకు రానివ్వండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా చుట్టుకున్న ఉండ్రాలు వేసుకోండి. ఇలా బాయిల్ అయిన తర్వాత చూడండి కొంచెం పలచగా ఉంది కదా. ఇప్పుడు ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా కొంచెం గిన్నెలోని ఆ మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసుకోండి.
ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన వినాయక చవితి స్పెషల్ పాల ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.